గురువును పూజించిన చోటే సమాజం బాగుంటుందని, అజ్ఞానమనే అంధకారాన్ని పారదోలి విద్యార్థుల జీవితంలో వెలుగులు నింపే ఏకైక వ్యక్తి గురువు అని అన్నారు వి.ఎం.ఆర్ ఫౌండేషన్ చైర్మన్ వంగ మహేందర్ రెడ్డి. బుధవారం siddipet జిల్లా కేంద్రంలోని విపంచి కళా భవనంలో పదోన్నతి పొందిన ఉపాధ్యాయులకు ఆత్మీయ సన్మాన సమావేశ వేడుకలను వంగ కవిత మహేందర్ రెడ్డి నిర్వహించారు. పదోన్నతి పొందిన ఉపాధ్యాయులను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా వి.ఎం.ఆర్ ఫౌండేషన్ చైర్మన్ మాట్లాడుతూ గత ప్రభుత్వ ఉపాధ్యాయులకు ప్రమోషన్లు ఇవ్వకుండా అన్యాయం చేసిందని అన్నారు. ప్రమోషన్ల విషయంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కొన్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన కొద్ది రోజుల్లోనే ప్రమోషన్లు రావడం సంతోషకరమన్నారు. మిగతా వారితో పోలిస్తే గురువులు చాలా విషయాల్లో వెనుకబడ్డారని తెలిపారు.
ఉపకారం చేయడానికి వరంగా ప్రసాదించాడు. మనిషి జీవితం సనాతన సాంప్రదాయాన్ని జ్యోతి వెలిగించి కార్యక్రమాన్ని ప్రారంభించాల్సింది. వేరే వేరే పాఠశాలకు వెళ్ళారు. కొత్త ఉత్సాహంతో కొత్త కొత్త పాఠశాలలో కొత్త హెడ్ మాస్టర్తో మీరంతా కూడా చాలా చక్కగా ఇప్పుడు మళ్ళీ ముందంజలో ఉంటారు. ముందంజలో వెళ్ళి జాతీయ భావనతో హిందీ బోధించు, సామాన్య శాస్త్రములో ఎదకదలిక వినిపించును, సాంఘిక శాస్త్రములో మన సంఘ నీతి చూపును. ఆటలు పాటల్లో జాతీయ స్థాయిలో తీసుకుని వెళ్తారు టీటీడీ వారి స్వాగత నృత్యం. గట్టి కరతల ప్రత్యేకంగా మరొకసారి గట్టి చప్పట్లతో వారి స్వాగతం పలకాల్సింది మనం చేస్తూ, మంచి మనసున్న వారు, మనసున్న మమతున్న వారు, ఆ మమతను నలుగురికి పంచేవారు, వీరంతా కూడా జ్యోతి ప్రదాన కార్యక్రమంలో పాల్గొనాల్సిందిగా మనం చేస్తున్నాం. తగిన దేహమే ఇది దేశమే నిన్ను పిలిచెరా అంటూ ముందుకు పంపుతున్నారు వారు. వారు మీ అందరికి ఒకసారి అభినందనలు చెప్తారు. తోటి వారల కష్ట సుఖముల తోడు నీవై కదలరా, తోడు నీ మరిది ఉంటే తోటి కోడలుగా, అక్కడికి ఇల్లాలుగా, దాని తర్వాత కొద్ది రోజుల తర్వాత తల్లిగా. విఘ్నము చేయకురా కనికరమున గానము ఆశలు. గౌరవనీయులు ఈ ఫౌండేషన్ కు సభ్యులు దేవేంద్ర రెడ్డి గారు, ఆత్మీయ మిత్రులు. వంగ విద్య చెప్పే గణిత గురువు తాను సరళ వక్రరేఖ సరళి తెలిపే కాలక్రమము తెలిపే కాలదూరములెన్న కాలగతిని కాలు కదుపు మనుషు, కాలగతిని కాలు కదుపు మనుషు. ఉద్యోగానికి అమ్మ కడుపు ఆరెడి బుచ్చెడి అమ్మ తన్నులో నమ్మిన వేల్పుటమ్మల మనమ్ముల యుండెడి దుర్గమాయమ్మ కృపాబ్ధి ఇచ్యుత మహత్వ కవిత్వ పటుత్వ సంపదల్.
తెలంగాణ వారం పలుకులమ్మ వడిలోని సరిగమ వీణానాదం, మా siddipet మరుమల్లె తోట, మా siddipet మరుమల్లె తోట. ఈ siddipetలో, ఈ మరుమల్లె తోటలో, ఈ బంగారు కోటలో, ఈ జిల్లాలో ఉండేటటువంటి ఉపాధ్యాయులంతా కూడా ప్రమోషన్ అందుకొని ఈరోజు ఆనందంగా ఉండే శుభవేళ. వారు అన్నదమ్ముళ్లకు, మంచి మిత్రులకు తైలాలు లేకుండా వెలిగేటి
కృష్ణులు రామకృష్ణులు విశ్వకవులు వివేకానందులు ఎందరో.
మనసులో దీపం మలిపీతి పాపం అంటూ friendship is the finest flower in the life garden. స్నేహం సుఖాన్ని పెంచుతుంది, దుఃఖాన్ని పంచుతుంది. స్నేహం అనే లతకు మరుపు అనే పందిరి వేయకు అని అంటారు మహేందర్ రెడ్డి. పర బ్రహ్మ గురువు, నాలుగు భుజాలు లేకున్నా జ్ఞాన సృష్టికి ఆధారమై నిలిచే మరో విష్ణుమూర్తి గురువు, విజ్ఞాన గంగం శిరసులో ధరించిన అభినవ మహేశ్వరుడు గురువు. విద్యార్థుల అజ్ఞానాంధకార ప్రవృత్తిని నివృత్తి చేసి విద్యాబోధన ధనుసును ఎక్కుపెట్టి ఆ ఇరువురికి ఒకసారి స్వాగతం పలకండి మీరు గట్టి కరతాళ ధ్వనులతో. వీళ్ళకి పుష్పగుచ్చం అందజేయాల్సిందిగా మాధవి గారిని, మాడుగుల శివరాజం గారు, ఆర్ రామచంద్రారెడ్డి గారు, బి వెంకయ్య గారు, డి కిష్టయ్య గారు, జె శ్రీనివాస్ గారు, కె తిరుపతి రెడ్డి గారు, ఎస్ రమేష్ గారు. పైవారితో సమైక్యమై, తోటి వారితో ఐక్యమై, క్రింది వారితో మమేకమై ప్రజల గుండెలే తన ఇల్లుగా భావి మరవలేరు. మీకు శుభాకాంక్షలు. విద్యార్థుల అజ్ఞానాంధకార ప్రవృత్తిని నివృత్తి చేయాలని విద్యాబోధన ధనుసును ఎక్కుపెట్టి వారి అజ్ఞాన తిమిరాన్ని పారద్రోలే సాక్షాత్ ఆచార్యసురులు మీరు. ఉన్నత ఆశయాలతో పాటుపడుతూ సమాజ శ్రేయస్సే ధ్యానంగా యుక్తితో చతురోక్తితో విద్య కూడా మరొకసారి గట్టి చప్పట్లు కొట్టి ఎంతమంది అయితే పది పది మంది చేస్తున్నారు సార్. ఓపికతో అందరూ కూడా సన్మానం పొందుతారు. చిన్నగూడూరు మండలం నుంచి గట్టి చప్పట్లతో వీరంతా అభినందన తెలపండి. మీ మండలంలో వీళ్ళంతా కూడా సేవ చేస్తున్నారు. తర్వాత ఎస్ఏ ఆల్ కేటగిరీలో తర్వాత పిఎస్ హెడ్ మాస్టర్లుగా పిడి.
పితృదేవోభవ, ఆచార్య దేవోభవ అన్నారు. అదేవిధంగా వేదకాలం నుండి మరి ఈనాటి వరకు సమాజ నిర్మాణంలో మరి గురువు పాత్ర అత్యంత కీలకం. సమాజం సన్మాన మార్గంలో నడిపించడానికి మరియు అజ్ఞానం అనే అంధకారాన్ని తొలగించి మరి వారిలో వెలుగు రేఖలు వికసింపజేయడానికి మరి ఈ యొక్క గురువు అత్యంత కీలకం. ఆ గురువు యొక్క మరి విలువను వెలకట్టలేము. ఎక్కడైతే గురువులు ప్రేమించబడతారో, ఎక్కడైతే గురువులు ఆదరించబడతారో మరి అలాంటి సమాజంలో ఒక అద్భుత సమాజం, గొప్ప సమాజం ఏర్పడుతుంది. గురువుని తీసుకున్నట్టయితే ఎక్కడ చూడండి మీరు, మన ఇక్కడ కానీ ప్రతి వే వేద అప్పటి వేదకాలం నుంచి కూడా, అందుకే గుకార సంద కారస్య వృకారస్థ నిరోధకత అంటే చీకటిని పారద్రోలి వెలుగు నింపేవాడే గురువు అని అర్థం. అలాంటి గురువుని ఈరోజు సన్మానించే అదృష్టం నాకు కలిసినందుకు నేను ఎంతో అదృష్టంగా ఫీల్ అవుతున్నాను. అదేవిధంగా తల్లిదండ్రుల తర్వాత అత్యంత కీలకమైనటువంటి పాత్ర ఏదంటే గురువుది. కాబట్టి ప్రతి ఉపాధ్యాయుడు కూడా మీరు చూడండి, జీవితకాలం ధ్యేయంగా, పాఠశాల ధ్యేయంగా జీవితం అంతా కూడా విద్యార్థుల బంగారు భవిష్యత్తుకి అతడు మరి కృషి చేస్తాడు. కారణం ఏదైనా కానీ మరి చాలామంది కూడా ఎవరైతే ఉదాహరణకు గ్రేడ్ టూ గ్రేడ్ టూ కానీ ఎస్జిటి ఎస్జిటి కానీ మరియు వాళ్ళు ఎప్పుడైతే జాయిన్ అయ్యారో జాయిన్ అయ్యేటువంటి పొజిషన్ ఏదుందో అలా అదే పొజిషన్లో మరి రిటైర్మెంట్ తీసుకుంటున్న పరిస్థితి ఉంది. కారణాలు ఏదైనా కానీ చాలా ఇబ్బందికరం. కానీ మరి గత ప్రభుత్వాలు కావచ్చు, మరి ఇంకేదైనా కావచ్చు, అలాంటి సందర్భంలో మరి ఎందరో ఉపాధ్యాయులకు అన్యాయం జరిగింది. ఎలాంటి ప్రమోషన్ లేకుండానే వారి యొక్క పూర్తి కాలం గడిచిపోయిన పరిస్థితి. కానీ ప్రస్తుత పరిస్థితిలో ప్రస్తుత ప్రభుత్వము మరి ఎంతో ధైర్యంగా కొన్ని నిర్ణయాలు తీసుకొని మనకు రావనుకున్న ప్రమోషన్లు ఒక దశాబ్దం నుంచి మరి ఎదురు చూస్తున్న ప్రమోషన్ అన్ని కూడా మరి ఒక కొద్ది రోజుల్లోనే అన్ని కూడా వచ్చాయి. నిజంగా ఇది ప్రతి ఉపాధ్యాయునికి ఎంతో సంతోషం కలిగించే విషయం. నిజంగా అది అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయలే అసలు ప్రమోషన్ వస్తే రావని. గతంలో మనం ఆల్రెడీ ఎక్కడైతే పండిట్స్ ఉన్నారో మరియు టీచర్ అని సర్వీస్ బుక్లో ఎంట్రీ చేసుకొని మరి ప్రమోషన్ పొందే పరిస్థితి. అలాంటి పరిస్థితిని చూసి నిజంగా చాలా బాగా అనిపించింది. కానీ కొద్ది రోజుల్లోనే కొత్త గవర్నమెంట్ వచ్చిన తర్వాత తొందరలోనే మరి ఈ యొక్క ఏదైతే స్టెప్ తీసుకున్నారో వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉన్నారు. ఉపాధ్యాయుల్లో మరి ఆనంద బాష్పాలు వెలువరుస్తున్నాయి. నిజంగా దీనికి మనము ప్రస్తుత ప్రభుత్వానికి మనం ఎంతో రుణపడి ఉన్నాము. అందరూ కూడా ధన్యవాదాలు చెప్పుకోవాలి. ఉపాధ్యాయ మిత్రులందరికీ కూడా మరి హృదయపూర్వక అభినందనలు. అయితే ఈ గురువు యొక్క ప్రాధాన్యత ఎంత ఉంది కాబట్టి గురువును సమాజంలో కీలక పాత్ర పోషిస్తున్నాడు. ఆ గురువు లేని సమాజం ఎంత ఘోరంగా ఉంటుందంటే ఇటీవల కాలంలో కొన్ని సంఘటనలు చూస్తున్నాము. కాబట్టి మన మీద కూడా చాలా బాధ్యత ఉంది. పాఠశాలలో తీసుకున్నట్టయితే మరి చాలా డిసిప్లిన్ పోయి చాలా అన్ని రకాలటువంటి మరి ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ఎందుకంటే ఇటీవల కాలంలో చూసినప్పుడు విద్యార్థులు డిసిప్లిన్ పోయి వాళ్ళ ఇష్టం ఉన్నట్టు సంఘటనలు జరుగుతున్నాయి. మనం ఇటీవల కాలంలో ఒక మేడం సంఘటన చూసాము, సస్పెండ్ అయింది. అదేవిధంగా చాలా సంఘటనలు చూస్తున్నాము. కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి సంఘటనలు జరగకుండా ఉండాలంటే మంచి క్రమశిక్షణ గల మరి విద్యార్థులు కావాలి. మరి క్రమకుండా మరి ఇంటి దగ్గర ఫ్యామిలీ కుటుంబ సభ్యులు కూడా మరి చాలా అద్భుతంగా వాళ్ళని చూసుకున్నట్టయితే తల్లిదండ్రుల కంటే కూడా ఇంటి దగ్గర ఉన్న ఎవరైతే పిల్లలు ఉన్నారో దాని తల్లిదండ్రులు ఉన్నారో వాళ్ళు కూడా మరి చూసుకున్నట్టయితేనే మరి ఇక్కడ బాగుంటుంది.
పూర్తిగా మధ్యతరగతి వ్యవసాయ కుటుంబము. అయితే విద్యాభ్యాసం అంతా కూడా గవర్నమెంట్ పాఠశాలలోనే జరిగింది. చిన్నప్పుడు మాది మధ్యతరగతి వ్యవసాయ కుటుంబం. చిన్నప్పుడు మేము వ్యవసాయం చేసుకుంటూ మరి చదువుకునే వాళ్ళము. ఆర్థిక పరిస్థితి కూడా దారుణంగా ఉంటుండే. మేము చిన్నప్పుడు టెన్త్ క్లాసు కూడా మరి బావి దగ్గర పోయి వ్యవసాయం చేసి ఎగ్జామ్ రాసిన పరిస్థితి. అలాంటి పరిస్థితి నుంచి మరి చదివి తర్వాత వచ్చేసి అక్కడ నుండి ఇంటర్మీడియట్, డిగ్రీ అన్నీ కూడా ప్రభుత్వ పాఠశాలలోనే చదివి తర్వాత ఉద్యోగం లేకపోతే భవిష్యత్తు లేదు అనే సందర్భంలో డిఎస్సి రాసి నైంటీ ఎయిట్ డిఎస్సి రేగోడ్ మండలంలోని దేవుని జాయిన్ కావడం జరిగింది. అక్కడ నుండి టూ ఇయర్స్ తర్వాత ట్రాన్స్ఫర్ పై గౌతమ్ మండల్ రామారావులో జాయిన్ కావడం జరిగింది. అక్కడ నుంచి ట్రాన్స్ఫర్ పై జెడ్పిఎస్ అల్లీపూర్, తర్వాత బందారం, ఇలా ఇరవై ఐదు సంవత్సరాల సర్వీస్ చేసి బీఆర్ఎస్ తీసుకుని ఉన్నాను. అయితే ఇక్కడ సందర్భం ఏంటంటే నేను పనిచేసిన ప్రతి పాఠశాలలో కూడా నా వంతుగా కొన్ని కార్యక్రమాలు అప్పటి నుండే, అంటే చిన్నప్పుడు నేను ప్రభుత్వ పాఠశాలలో చదివినాను చదివినాను. ఆ ప్రభుత్వ పాఠశాలలో చదివినప్పుడు నాకు ఎదుర్కొన్న సమస్యలు, ఒక మంచి నోట్బుక్ లేక బుక్కులు లేవు. మరి ఇలాంటి పరిస్థితి అంటే దారుణమైన పరిస్థితి. అవి అలాంటి పరిస్థితి నేను ఎదుర్కొన్నాను కాబట్టి మరి పిల్లలకు అలాంటి మరి ఏదైతే ఉందో అది రావద్దని చెప్పేసి నేను ఎప్పుడైతే నేను స్కూల్లో స్టార్ట్ చేసినా అప్పటి నుంచి కూడా నోట్బుక్స్ పిల్లలకి ఇవ్వడం జరిగింది. అదేవిధంగా టెన్త్ క్లాస్ వాళ్ళకి కూడా మరి ఏవైతే నోట్స్ ఉన్నాయో ఆ నోట్స్ నైన్టీ టెన్త్కు ఆల్ ఇన్ వన్ కానీ ఇంకా అలాంటి సందర్భ సంబంధించిన కాపీలు కానీ ప్రతి ఒక్కరు కూడా ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఒక అల్లిపూరే కాకుండా బందారం అని చెప్పేసి బందారం లాస్ట్ నేను వీఆర్ఏ తీసుకునే క్రమంలో అక్కడ ఫోర్ ఇయర్స్తో పాటు four years continue notebooks, sports material మరియు ఇంకా ఈవినింగ్ టెన్త్ క్లాస్ టెన్త్ క్లాస్లకు ఈవినింగ్ స్నాక్స్, ఇలా రకరకాలైనటువంటి మరి వాళ్ళకు ఏది అవసరం ఉంటే అది ఇవ్వడం జరిగింది. ఇలా తీసుకున్న క్రమంలో అంటే ఆ తీసుకునేటప్పుడు ఏమైనా లీవ్ పెట్టకుండా మరి వీఆర్ఎస్కి అప్లై చేసి ఆ అప్లై చేసిన కాలం కూడా నేను ఒక వాలంటీర్ని పెట్టి మరి నేను జాబ్లకి మరి నెక్స్ట్ ఎవరైతే జాయిన్ అయ్యేంత వరకు కూడా మరి నేను వాలంటీర్ని పెట్టి తర్వాతనే మరి తీసుకున్న జరిగింది. ఆ తర్వాత కంటిన్యూగా అంటే అప్పటి నుండి విఎంఆర్ ఫౌండేషన్ ఏర్పాటు చేసి మరి చాలా కార్యక్రమాలు ఏవైతే నోట్బుక్సే కాకుండా సబ్మిట్ కాకుండా జిల్లాలు ఒక జిల్లానే కాకుండా మరి మిగతా తెలంగాణ రాష్ట్రంలోని మిగతా జిల్లాలన్నింటిలో కూడా మరి నా వంతుగా ప్రతి పాఠశాలలో కొన్ని కార్యక్రమాలు చేయమంది. ఒక దగ్గర సౌండ్ బాక్స్, ఒక దగ్గర ఐడి కార్డ్స్ మరియు వాటర్ ప్యూరిఫైయర్, ఒక దగ్గర మామూలుగా ప్రింటర్, ఎలక్ట్రిక్ బిల్, ఇలా చాలా సిరిసిల్ల కామారెడ్డి తీసుకున్నట్లయితే నిజామాబాద్ కొన్ని పదమూడు జిల్లాలు దాదాపు అన్ని జిల్లాల్లో దాదాపు వంద పైనే పాఠశాలల్లో నేను మరి ఎన్నో రకాల సేవా కార్యక్రమాలు చేసుకుంటూ వస్తున్నాను.
దాదాపు ఇరవై మూడు వందల ఇరవై ఐదు వందల స్కూళ్ళలో నా వంతుగా నేను సేవా కార్యక్రమాలు చేయడానికి సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే పాఠశాలలో ఉన్న సదుపాయాలు మనకు తెలుసు, ఎలా ఉన్నాయి, ఎలాంటి పరిస్థితుల్లో మనం చదువు చెప్తున్నాం అనేది తెలుసు. కానీ ప్రస్తుత ప్రభుత్వం నిజంగా ఏదైతే మరి ప్రాథమిక విద్య కానీ ఉన్నత విద్య మీద దృష్టి పెట్టి, ముఖ్యంగా ప్రభుత్వ విద్య మీద దృష్టి పెట్టి మరి ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేస్తుంది. స్కావెంజర్లే కానీ లేక ఇటీవల కాలంలో అమ్మ ఆదర్శ కమిటీ ద్వారా కూడా మరి చాలా ఫండ్స్ మరి ఇచ్చి ఈ మధ్యలో కొంచెం స్కూల్ కూడా చాలా బాగా నడుస్తున్నాయి. అంటే ఎప్పటి నుంచో ఉన్నాయి కానీ ఇలాంటి వసతులు లేవు. కానీ వసతుల గురించి కొన్నిసార్లు నిజంగా పాఠశాలన్నీ చాలా బాగున్నాయి. మరి అదేవిధంగా మీకు ఏదైతే మనకు గతంలో కొన్ని సమస్యలు ఉండే ఆ సమస్యలతో పాటు ఇక్కడ ఏదైతే ఉపాధ్యాయ సమస్యలు దాదాపు ప్రస్తుత ప్రభుత్వం అన్నీ కూడా తీరుస్తుంది. ముఖ్యంగా ఇంతకుముందుకు ఏవైతే ప్రమోషన్లే కానీ ఇంకా ఇవన్నీ కానీ ఇంకో మెయిన్గా ముఖ్యంగా మూడు సమస్యలు ఉన్నాయి. ఏంటంటే అవి ఒకటి కామన్ సర్వీస్ రూల్స్, ఇంకోటి సిపిఎస్, ఇంకా కొన్ని సమస్యలు ఉన్నాయి. ఈ సమస్యలు కూడా రానున్న కాలంలో నేను అనుకుంటున్నాను హండ్రెడ్ పర్సెంట్ అవి కూడా పూర్తిగా అయిపోతున్నాయి. ముఖ్యంగా సిపిఎస్, ఈ సిపిఎస్ ఏంటంటే దాదాపు ఓపీఎస్ అంతా అయిపోయే పరిస్థితి వచ్చింది. అంటే ఇంకో పదేళ్ళు అయితే ఓపీఎస్ ఉపాధ్యాయులు అందరూ కూడా నాకు తెలిసి రిటైర్మెంట్ అవుతుండొచ్చు. భవిష్యత్ అంతా కూడా మరి సిపిఎస్ ఉద్యోగాలు ఉండే పరిస్థితి కాబట్టి నైంటీ నైన్ పర్సెంట్ ఇదే నెలలో నాకు తెలిసి సిపిఎస్ కూడా దానిపై మనకు తీపి కబుర్లు వస్తున్నట్టు వస్తుంది హండ్రెడ్ పర్సెంట్ అనుకుంటున్నా. ఉపాధ్యాయులకు అందుబాటులో ఉండి వారి సేవలో నేను పాల్గొన్నాను. ఒక విద్యార్థులకే కాదు, ఉపాధ్యాయులకు మరియు పాఠశాలకు అన్ని రకాల సేవలు చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా మున్ముందు నాకు సపోర్ట్గా ఉంటారని, నేను తీసుకునే నిర్ణయాలు కానీ నేను తీసుకునే పనిలో మీ వంతుగా నాకు సపోర్ట్గా ఉంటారని ఆశిస్తున్నాను. Thank you.
సుదీర్ఘకాలంగా నిరంతర శ్రమతో, క్రమశిక్షణతో, అంకితభావంతో చేసిన మీ హార్డ్ వర్కే ఫలితమే మీ పదోన్నతి. రియల్లీ అది ఎంతో ఓపిక, సహనంతో ఎన్నో సవాళ్ళను ఎదుర్కొని సాధించినదే ఆ గౌరవమే మీ పదోన్నతి. మట్టి ముద్దల్లాంటి పిల్లలను విజ్ఞాన గనులుగా తీర్చిదిద్దేందుకు మీకు దక్కిన ఫలితం. ఎప్పటికప్పుడు తల్లిదండ్రుల ఆలోచనలు, ఆశయాలు, తల్లిదండ్రులే కాదు విద్యార్థులే కూడా మారుతూ ఉంటాయి. వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా తీర్చిదిద్దినందుకు మీకు దక్కిన గౌరవం అని నేను భావిస్తున్నాను. అదేవిధంగా ఈరోజు మనము మీరు తయారు చేసినటువంటి విద్యా విధానమే, విద్యార్థులను తీర్చిదిద్దే విధానమే రేపటి మన దేశ నిర్మాణము, అదే మన దేశ భవిష్యత్తు కాబోతుంది. అదొక ఆత్మ సంతృప్తిని ఇస్తుంది, అదేవిధంగా ఒక ప్రేరణ ఇస్తుంది. ఇది మనకు అవసరం. ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్ అంటే టీచర్ డిపార్ట్మెంట్ కాకుండా మిగిలిన డిపార్ట్మెంట్లకు పోల్చుకున్నట్టయితే grade four grade fourth employee కూడా రిటైర్మెంట్ వరకు గస్టెడ్ హోదా సాధిస్తున్నాడు. నిజానికి మనదనలే తక్కువ. నిజానికి చాలామంది ఉపాధ్యాయులు లాస్ట్ టెన్ ఇయర్స్ ప్రమోషన్ లేక ఎంతో నిస్తేజానికి గురయ్యారు. ఇప్పుడు నాకు తెలిసినంత వరకు చాలామందికి ప్రమోషన్లు వచ్చాయి కాబట్టి ఎంతో ఉత్తేజానికి లోనయ్యారని భావిస్తున్నాను. రాని వాళ్ళకు కూడా వచ్చే అవకాశం ఉంటుంది. సో మనము మూడు పువ్వులు ఆరు కాయలు అంటాము. సో అత్యానికి వస్తే మా తమ్ముడు దాదాపుగా చెప్పాడు. రియల్లీ ఈరోజు మేము ఈ పొజిషన్లో ఉన్నామంటే కారణం, ఈ సేవా దృక్పథం ఏర్పడిందంటే కారణం ఓన్లీ మా హీరో మా నాన్నే. ఎవ్రీథింగ్ ఫర్ my నాన్న, మా నాన్నే, మా ఫాదర్. ఎందుకంటే నేను చిన్నప్పుడు బాల్యంలో మేము చాలా చిన్న చిన్న ఫీల్ కట్టడానికి కూడా ఎంతో కష్టపడ్డాం. ఇప్పుడు చెప్తే కూడా మీరు నమ్మకపోవచ్చు. సో అందుకే నేను చెప్పడం లేదు కూడా. అయితే మా విలేజ్ పెన్నులు, పెన్సిళ్ళు, నోట్బుక్లు కొనిచ్చాడు. వాటితో పాటు క్రికెట్ బ్యాట్ కూడా బాగా కొనిచ్చాడు. నేను.
పదోన్నతి పొందిన ఉపాధ్యాయుల సన్మాన కార్యక్రమానికి వచ్చిన ఉపాధ్యాయులందరికీ పేరు పేరున నమస్కారాలు. సమాజంలో గురువు ఎంతో ముఖ్యమైన పాత్ర. అలాంటి గురువును సన్మానించడం నా అదృష్టంగా భావిస్తున్నాను. అందరితో స్నేహపూర్వకంగా ఉంటూ వాళ్ళందరికీ ఆదర్శంగా ఉండ ఉంటారు. ఎప్పుడు తను ఏ పని చేసినా వంద శాతం నిజాయితీతో, నిబద్ధతతో చేస్తారు. తను ఒక ఉన్నత ఆశయంతో ముందుకు వెళ్తున్నారు. దానికి మీ అందరి సహకారం ఉండాలని కోరుకుంటున్నాను. Thank you.